కీళ్ల నొప్పులు, ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్నారా? RNC super speciality hospital, Chintal, Quthbullapur.
Permission apply చేశారో, సభ ఏర్పాట్లు ఎవరైతే చేశారో ఆ కటౌట్లు కూడా పెట్టింది బయట నుంచి అభిమానులు తెచ్చుకోలేదండి. సభలో భాగంగానే ఒక సపరేట్ ప్రాంగణాన్ని కల్పించి ఆ ప్రాంగణంలో పెట్టారు ఫోటోలు. అంటే సభ ఏర్పాట్లు చేసిన వాళ్ళే, పర్మిషన్లు పెట్టిన వాళ్ళే బాధ్యులు అని చెప్పి మేము మనస్ఫూర్తిగా భావిస్తున్నాం. ఆ సభ ఏర్పాట్లకి పర్మిషన్ అడిగింది జగన్మోహన్ రెడ్డి గారైనా, అవంతి గారైనా, సుబ్బారెడ్డి గారైనా, లేదు ఎవరైనా సరే ఆ సభ ప్రాంగణానికి సంబంధించిన పర్మిషన్ అప్లై చేసిన ప్రతి వ్యక్తి మీద ఒక కేసు ఫైల్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం ఈరోజు.
ఇప్పుడు బాక్సింగ్ చేశారు కదా, ఆయన మీద ఏమైనా కంప్లైంట్ ఏమైనా పెట్టారు?
అంటే మాకు కేవలం ఈ ఒక్క ఫోటోనే దొరికింది. ఇది కాకుండా అనేక మంది వచ్చారు. దాంట్లో వచ్చిన వ్యక్తులు ప్రతి ఒక్కళ్ళు కూడా తన్ని వెళ్ళే ప్రయత్నం చేశారు, కొట్టి వెళ్ళే ప్రయత్నం చేశారు. ఒక మాస్ మాబ్ లాగా వచ్చారు. మేము మీకు ఉదాహరణకి సాక్ష్యం కోసం ఇది చూపిస్తున్నాం. ఈ ఒక్క వ్యక్తి గారు చేసింది అనేక మందిని ప్రేరేపించారు కాబట్టి దీన్ని ఉదాహరణగా చూపిస్తూ ఆ మాబ్ని ఎవరైతే ప్రేరేపించారో, criminal intention to create clash between two groups ఎవరు చేశారో వాళ్ళని బాధ్యులుగా తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
సార్, అదేవిధంగా ఆదివారం అనకాపల్లిలో జరిగే భారీ బహిరంగ సభ ఉంది. ఇక్కడి నుంచే ఎన్నికల శంఖారావం పూరించబోతుందా Janasena?
ఆదివారం జరగబోయే ఒక భారీ బహిరంగ సభ ద్వారా మాజీ మంత్రి మరి ఉత్తరాంధ్ర సమస్యలపైన అవగాహన ఉన్న శ్రీ కొణతాల రామకృష్ణ గారు Janasena పార్టీలో చేరబోతున్నారు. వారితో పాటు వారి అనుచర గణం కూడా చేరబోతుంది. ఆ సభకి ప్రతి జిల్లా నుంచి, ఉత్తరాంధ్ర 3 జిల్లాల నుంచే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జన సైనికులు పాల్గొనే సభను విజయవంతం చేస్తారు. అదేవిధంగా ఉత్తరాంధ్రకు సంబంధించిన సమస్యలపైన Pawan Kalyan గారు ఆ రోజు సభ సాక్షిగా ప్రస్తావించబోతున్నారు. పర్మిషన్ అప్లై చేశారో, సభ ఏర్పాట్లు ఎవరైతే చేశారో ఆ కటౌట్లు కూడా పెట్టింది బయట నుంచి అభిమానులు తెచ్చుకోలేదండి. సభలో భాగంగానే ఒక సపరేట్ ప్రాంగణాన్ని కల్పించి ఆ ప్రాంగణంలో పెట్టారు ఫోటోలు. అంటే సభ ఏర్పాట్లు చేసిన వాళ్ళే, పర్మిషన్లు పెట్టిన వాళ్ళే బాధ్యులు అని చెప్పి మేము మనస్ఫూర్తిగా భావిస్తున్నాం. ఆ సభ ఏర్పాట్లకి పర్మిషన్ అడిగింది జగన్మోహన్ రెడ్డి గారైనా, అవంతి గారైనా, సుబ్బారెడ్డి గారైనా, లేదు ఎవరైనా సరే ఆ సభ ప్రాంగణానికి సంబంధించిన పర్మిషన్ అప్లై చేసిన ప్రతి వ్యక్తి మీద ఒక కేసు ఫైల్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం ఈరోజు.
ఇప్పుడు బాక్సింగ్ చేశారు కదా, ఆయన మీద ఏమైనా కంప్లైంట్ ఏమైనా పెట్టారు?
అంటే మాకు కేవలం ఈ ఒక్క ఫోటోనే దొరికింది. ఇది కాకుండా అనేక మంది వచ్చారు. దాంట్లో వచ్చిన వ్యక్తులు ప్రతి ఒక్కళ్ళు కూడా తన్ని వెళ్ళే ప్రయత్నం చేశారు, కొట్టి వెళ్ళే ప్రయత్నం చేశారు. ఒక మాస్ మాబ్ లాగా వచ్చారు. మేము మీకు ఉదాహరణకి సాక్ష్యం కోసం ఇది చూపిస్తున్నాం. ఈ ఒక్క వ్యక్తి గారు చేసింది అనేక మందిని ప్రేరేపించారు కాబట్టి దీన్ని ఉదాహరణగా చూపిస్తూ ఆ మాబ్ని ఎవరైతే ప్రేరేపించారో, criminal intention to create clash between two groups ఎవరు చేశారో వాళ్ళని బాధ్యులుగా తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
సార్, అదేవిధంగా ఆదివారం అనకాపల్లిలో జరిగే భారీ బహిరంగ సభ ఉంది. ఇక్కడి నుంచే ఎన్నికల శంఖారావం పూరించబోతుందా Janasena?
ఆదివారం జరగబోయే ఒక భారీ బహిరంగ సభ ద్వారా మాజీ మంత్రి మరి ఉత్తరాంధ్ర సమస్యలపైన అవగాహన ఉన్న శ్రీ కొణతాల రామకృష్ణ గారు Janasena పార్టీలో చేరబోతున్నారు. వారితో పాటు వారి అనుచర గణం కూడా చేరబోతుంది. ఆ సభకి ప్రతి జిల్లా నుంచి, ఉత్తరాంధ్ర 3 జిల్లాల నుంచే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జన సైనికులు పాల్గొనే సభను విజయవంతం చేస్తారు. అదేవిధంగా ఉత్తరాంధ్రకు సంబంధించిన సమస్యలపైన Pawan Kalyan గారు ఆ రోజు సభ సాక్షిగా ప్రస్తావించబోతున్నారు.
ఒకసారి ఇలా చూడండి.
అంటే చాలా.